ప్రధానమంత్రి సూర్యఘర్ పథకాన్ని ఎనికెపాడు గ్రామంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రారంభించారు. సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ పథకం ద్వారా ఎస్సీ ఎస్టీలకు పూర్తి ఫ్రీ కాస్ట్తో లబ్ధి చేకూరుతుందని చెప్పారు. జిల్లాలో ఇప్పటికే అరవై వేల మంది రిజిస్టర్ చేయించుకున్నారని తెలిపారు. సంవత్సరానికి జిల్లాలో రెండు లక్షల కుటుంబాలకు ఇవ్వాలని టార్గెట్ పెట్టుకున్నామన్నారు. ఈ పథకంలో డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ ఉంటుందని, మిగతా డబ్బు బ్యాంక్ లోన్ ద్వారా తీసుకోవచ్చన్నారు.
పీఎం సూర్యఘర్ కార్యక్రమం ఆ, మన జిల్లాలో అలాగే మన స్టేట్లో చాలా పెద్ద ఎత్తున చేయాలని మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఆ, కొత్త స్కీమ్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏసీ ఇవ్వాలని ఆ, ప్రోగ్రామ్ వచ్చింది. సో దాని భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో మనం ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి రిజిస్ట్రేషన్ చేసి పిఎం సూర్యఘర్ కార్యక్రమంలో ఈ roof top solar panel install చేసుకుంటూ సో ప్రతి ఒక్కరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి. అలాగే ఫాజిల్ ఫ్యూయల్ నుంచి వచ్చే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తగ్గాలని నినాదంతో ముందుకు వెళ్తున్నాము. ఇప్పటికే మన జిల్లాలో దాదాపుగా అరవై వేల మంది రిజిస్టర్ అయి ఉన్నారు. మనం ఒక రెండు లక్షల టార్గెట్ పెట్టుకున్నాం ఈ సంవత్సరానికి. సో ఖచ్చితంగా.